लक्ष्मी प्रसाद रखी जगनो आई रह महिल గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శక్తి యాప్ కూడా రిలీజ్ అనే శక్తి యాప్ ద్వారా మహిళలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఒక బటన్ ఇమీడియట్గా పోలీస్ నుంచి మెసేజ్ వెళ్ళేటట్టు అక్కడ నుండి మన వారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ స్పందించేటట్టు అది రూపొందించడం జరిగింది ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ రేపు సాంకేతిక వైజ్ఞం టెక్నాలజీని యూజ్ చేసుకునే ముందుకు వెళ్ళాలన్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారు అదే విధంగా డీజేపీ గారు ఉన్నతాత్మకంగా టెక్నాలజీని యూజ్ చేసుకున్న మొబైల్ ముఖ్యంగా ఏర్పాటు ఉపయోగకుండా మహిళలు ఎక్కువగా సంతరించేటప్పుడు తప్పదు అదేవిధంగా దాంతోవానికి ఏంటంటే గౌరవ భీమం ప్రతి ఆడకట్టకి భరోత్సాహా ఇచ్చే విధంగా అన్నమయ్య పోలీసు ప్రతి గవర్నమెంట్ హాస్టల్ ప్రతి గవర్నమెంట్ స్కూల్ కాలేజ్ వెల్ఫేర్ హాస్టల్స్ అండ్ ఈవెన్ బీసీ ఎస్సీ ఎస్టీ ఎటువంటి వెల్ఫేర్ హాస్టల్ ఉన్నా అదే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి కంపల్సరీగా ఒక పోలీస్ అధికారి మీద దానికి నోడల్ ఆఫీసర్ కింద నేను ఇస్తాం వాళ్ళకి మా దైనందిన కార్యక్రమం అంటే మా రెగ్యులర్ డ్యూటీలో భాగంగా ఈ ప్రతి మ్యాచ్ చేసిన ప్రతి కాలేజ్ కానివ్వండి స్కూల్ కానివ్వండి వాళ్ళకి రెగ్యులర్గా ఒక మనిషి అక్కడ వెళ్ళి వాళ్ళతో మాట్లాడే విధంగా కార్యక్రమం రూపొందించడం జరుగుతుంది చెప్పలేని ఒక్కోసారి మనకి చెప్పలేము పిల్లలు మీతో కూడా కూడా స్కూల్ టీచర్లతో చెప్పడానికి భయం ఉంటుంది కొన్ని విషయాల్లో కొంతమంది అసౌకర్యమైన సందర్భాలు ఉంటాయి అట్లాగే పిల్లలు చెప్పలేకపోతారు మనకి అయితే అటువంటి వాళ్ళకి ఇట్లాంటి చెప్పుకుంటూ Thank you.